హాయ్ అండి, welcome to iSmart Akshara. మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఎంగిలి పూల బతుకమ్మ రానే వచ్చింది. ఇది మా ఫస్ట్ డే బతుకమ్మ, ఎంగిలి పూల బతుకమ్మ. ఎంగిలి పూల బతుకమ్మ అంటే తెలంగాణ సాంప్రదాయం ప్రకారం మొదటి బతుకమ్మను అశ్వయుజ బహుళ అమావాస్య రోజున పేర్చుకుంటారు. అమావాస్య రోజున పూలను కోయకూడదు అనే శాస్త్ర నియమం అయితే ఉంది. అమావాస్య ముందు రోజు చతుర్దశిన ఈ పూలనైతే కోసి పెట్టుకుంటారు. ఇలా ముందు రోజే పూలను కోసి పెట్టుకోవడం వల్ల పూలు వాటి తాజాదనాన్ని కోల్పోతాయి. ముందు రోజే కోసి పెట్టడం వలన కీటకాల వలన ఎంగిలి జరగడం అనే కారణంగా ఎంగిలి పూల బతుకమ్మ అని పిలుస్తుంటారు. ఇలా వాటికి ఈ పేరు రావడం జరిగింది. బతుకమ్మ చాలా ప్రత్యేకమైన పండుగ మనకి. ఎన్ని పండుగలు ఉన్నా బతుకమ్మ ప్రత్యేకతే వేరు. ఎందుకంటే ఇది ప్రకృతిని పూజించే పండుగ, పూలను పూజించే పండుగ కాబట్టి ఇది చాలా స్పెషల్ మనందరికీ. తంగేడు కొమ్మల నుండి ఇలా పుల్లల్లాగా సపరేట్ చేసి పెట్టుకొని వాటిని బంతి పూలకు కుచ్చి రెడీగా ఉంచుకుంటున్నాము. ఇలా పుల్లలు కుచ్చడం వలన ఫ్లవర్స్కి సపోర్టివ్గా ఉంటాయి. ఈ పుల్లల్ని ఈక్వల్ సైజులో కట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు పూలన్నీ రెడీగా ఉన్నాయి. బతుకమ్మ పేరవడానికి మేము కూడా రెడీగా ఉన్నాం. ఇప్పుడు బతుకమ్మ ఎలా పేరవాలో చూద్దాం. ఒక ఫ్లాట్ సర్ఫేస్ ఉన్న గిన్నె కాకుండా ఇలా బేషన్ లాగా ఉన్నది తీసుకోవాలి. చుట్టూ అంచున్నది తీసుకుంటే బెటర్. బేస్ అన్నది పర్ఫెక్ట్గా ఉండాలి. ఈ బేషన్లో పెద్ద పెద్ద ఆకులు వేసుకోవాలి. అరటి ఆకులు ఉంటే అవి వేసుకోండి, లేకపోతే ఇవి టేకు ఆకులు పెద్ద పెద్దగా ఉంటాయి కదా, ఫస్ట్ ఇవి వేసుకొని వీటిపైన మామూలు ఆకులు వేసుకోవాలి. వాటిపైన తంగేడు ఆకులు వేసుకోవాలి. మీ దగ్గర ఏ ఆకులు ఉంటే అవి వేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ ఆకుల పైన ఇలా బంతిపూలను ఈక్వల్గా పెట్టుకోవాలి. ఒక్క ఆడవాళ్ళు మాత్రమే జరుపుకునే పండుగ ఈ బతుకమ్మ పండుగ. పెత్రమావాస్య నుండి సద్దుల బతుకమ్మ వరకు రకరకాల పూలను పేర్చి అందంగా తయారు చేసి ప్రతిరోజు సాయంత్రం ఈ బతుకమ్మలతో ఆటలు ఆడుకుంటూ పాటలు పాడుకుంటూ అసలు ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటారో నేను చెప్పాల్సిన అవసరం లేదు, అది మీ అందరికీ తెలిసిందే. చుట్టూ బంతిపూలు ఒక రౌండ్ పెట్టాక మిడిల్లో అవి ఆగడానికి పైన ఆకులు వేయాలి. ఆకులు వేయడం వల్ల అవి కదలకుండా ఆగుతాయి. మళ్ళీ ఇంకో వరుస బంతిపూలనే పెడుతున్నాము. తంగేడు లేనిదే బతుకమ్మ పేరవరు కదా. మా చిన్నప్పుడైతే మా ఇంట్లో జీతగాళ్ళు ఉండేవాళ్ళు. వారు పెద్ద పెద్ద బస్తాలల్లో ముందు రోజే తెచ్చి ఉంచేవాళ్ళు తంగేడు పూలని. ఇప్పుడైతే అన్ని పూలు కొనుక్కోవాల్సిందే. ఏ పూలు లేకపోయినా తంగేడు పూలతో ఎక్కువగా పేరుస్తారు. బంతి పూలతో రెండో వరుస కూడా పేర్చాక మిడిల్లో ఆకుల్ని వేయాలి, ఈ వరుస కూడా కదలకుండా ఉండడానికి.
మనకు ముఖ్యంగా తెలంగాణలో పూసేటువంటి పువ్వు తంగేడు. చాలా రకాలైన జబ్బులను నయం చేసేటటువంటి గుణం ఈ తంగేడులో ఉంది. తంగేడు కొమ్మల్ని కూడా ఇలా చిన్న చిన్నగా సపరేట్ చేసుకొని వీటిని కూడా పేర్చుకోవాలి లైన్గా. వీటిపైన మళ్ళీ కొన్ని ఆకులు వేసి పైన ఇంకో వరుస ఏమైనా పూలు ఉంటే వాటితో పేర్చుకొని మళ్ళీ వాటిపైన కదలకుండా ఆకులు వేయాలి. మళ్ళీ ఈ ఆకుల పైన ఇంకో వరుస పూలు పెట్టుకోవాలి. ఇవి చిన్న పూలు కాబట్టి పైన వరుసలో పెడుతున్నాము, ఇలాంటివి కింద పెట్టకూడదు. ఇలా మళ్ళీ ఈ పూల పైన ఆకులు వేసి ఇంకో లేయర్ బంతి పూలని కూడా పేర్చుకోవాలి. మనం ఇలా పేర్చుకుంటూ పోతే పైకి వచ్చేసరికి తగ్గుతూ ఉంటుంది ప్లేస్ అనేది. పూలు పెట్టిన ప్రతిసారి వాటిపైన ఆకులు వేస్తూ ఉంటే కదలకుండా ఉంటుంది. ఫైనల్గా పైన కొంచెమే ప్లేస్ ఉంటుంది కదా, దానిపైన మిడిల్లో మీకు నచ్చిన ఒక ఫ్లవర్ పెట్టుకోండి, పెద్దగా ఉండేది. అంతే అండి, బతుకమ్మ రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. పెత్తరమావాస్య రోజు పెద్దలకు బియ్యం ఇస్తాం కదా, అవి ఇచ్చాక మనం ఇది బతుకమ్మ ఆడడానికి వెళ్తాం కాబట్టి ఆ రోజు ఎంగిలి పూల బతుకమ్మ అని కూడా అంటారు. పెద్ద బతుకమ్మకి తోడుగా చిన్న బతుకమ్మను కూడా చేసాము. బతుకమ్మలను చేశాక ఈ బతుకమ్మలను దేవుడి దగ్గర పెట్టి పూజించాలి. మనం ఆడుకోవడానికి వెళ్ళే ముందు తీసుకొని వెళ్ళాలి. ఇక్కడైతే మేము బతుకమ్మను పేర్చి దేవుడి ముందు పెట్టాక మా అత్తయ్య గౌరమ్మను పెడుతున్నారు. ఎక్కువ మంది ఫస్ట్ బతుకమ్మ అంటే ఎంగిలిపూల బతుకమ్మని అత్తగారింట్లో, లాస్ట్ బతుకమ్మ సద్దుల బతుకమ్మని అమ్మ వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేసుకుంటారు. మేము కూడా అంతే. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Bye bye.